హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా హెల్తీగా తయారు చేసుకుని బీరకాయ పొట్టు పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా దీనికోసం స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని అందులో కొన్ని వెల్లుల్లి వేసుకొని ముందుగా అవి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోనే కొన్ని ఎండుమిర్చిని యాడ్ చేసుకొని వాటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి ఎండుమిర్చిని ఒక మిక్సర్ జార్లోకి తీసుకోవాలి. తర్వాత అందులోనే బాగా వాష్ చేసుకున్న బీరకాయ పొట్టును కూడా యాడ్ చేసుకొని అందులో 1 స్పూన్ సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని ఒక 15 నిమిషాల వరకు బాగా మగ్గించుకోవాలి. ఈ విధంగా మూత తీసి చూస్తే మనకి అది బాగా కుక్ అవుతుందండి. తర్వాత దీనిని కూడా పక్కకు తీసుకోవాలి. తర్వాత అదే కడాయిలోకి 1 స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని చిన్నగా కట్ చేసుకున్న అందులో 1 కప్పు టమాటో, చిన్న చింతపండును కూడా యాడ్ చేసుకొని మూత పెట్టుకొని దీనిని కూడా ఒక 15 నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలి. కొంతసేపటికి టమాటో కూడా మనకి బాగా కుక్ అవుతుందండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా మిక్సీ జార్లోకి తీసుకున్న వెల్లుల్లి ఎండుమిర్చిని మిక్సీ పట్టుకొని తర్వాత ఫ్రై చేసుకున్న బీరకాయ పొట్టును కూడా బాగా మిక్సీ పట్టుకొని తర్వాత ఫ్రై చేసుకున్న టమాటో అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకొని దీనిని కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న దీనిని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై అదే కడాయిలో 1 స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని అందులో కొన్ని పోపు దినుసులు, కొంచెం కరివేపాకు, కొన్ని ఎండుమిర్చి వేసుకొని పోపు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చడిలోకి దీనిని యాడ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా హెల్తీగా తయారు చేసుకునే బీరకాయ పొట్టు పచ్చడి రెడీ.